శ్రీ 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 శేషగిరి అఘోరస్వామి శ్రీశైలం ప్రతి నెల ఒకటవ తారీఖు నుంచి పదవ తారీఖు వరకు ప్రజల కోరిక మేరకు అందుబాటులో బాలకృష్ణారెడ్డి నగర్ వారి స్వగృహం నందు ఉంటారు. అలాగే ప్రత్యేక పూజలు నిర్వహించబడును, గృహవాస్తు చూడబడును, విగ్రహ ప్రతిష్టాపనలు చేయబడును, శంకుస్థాపనలు, వివాహిత ముహూర్తాలు చూడబడును, ఎటువంటి పీడ గ్రహ దోషములు తొలగించబడును, ఎటువంటి సమస్యకైనా పరిష్కారం చూపబడును. స్వామివారిని కలవాలనుకునేవారు ఈ కింది ఫోన్ నంబర్లకు సంప్రదించగలరు. Cell number nine zero three double zero double eight nine five nine మరియు nine double four one eight zero three six five six. ఇట్లు శ్రీ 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 రాజరాజేశ్వరి జ్యోతిష్యాలయం, బాలకృష్ణారెడ్డి నగర్ ఆపోజిట్ సచివాలయం, కావలి, నెల్లూరు జిల్లా.
సో ప్రజెంట్ ఇప్పుడు మనం చూస్తున్న విజువల్స్ ఏంటి అంటే బ్లడ్ డొనేషన్ చేసేటప్పుడు ఆ సీటింగ్ అనేది ఏ విధంగా ఉంటుంది ఏంటి అనేది మనం ఇప్పుడు చూడబోతున్నాం అనమాట. మీరు ఇప్పుడు కనుక ఇక్కడ చూస్తున్నట్లయితే సీటింగ్ అనేది మొత్తం ఈ విధంగా ఉంటుందన్నమాట. ఇక్కడ మీరు ఒకసారి చూడండి, బెడ్ అనేది ఈ విధంగా ఉంటుంది, అంటే కంఫర్టబుల్గా ఉండే విధంగా ఉంటుందన్నమాట. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఈ విధంగా అయితే బ్లడ్ ఇవ్వడం అనేది జరుగుతూ ఉంటుంది. నేను మీకు లైవ్లో చూపిస్తాను ఏ విధంగా బ్లడ్ ఇస్తున్నారు ఏంటి, ఏ విధంగా కలెక్ట్ చేస్తున్నారు అన్న వివరాలు మీకు చూపిస్తాను. ఒకసారి ఇక్కడ మీరు గమనించినట్లయితే ఇప్పుడు ఇప్పుడే స్టార్ట్ చేస్తున్నారనమాట. ఇక్కడ అంటే స్పెషల్ క్యూఆర్ కోడ్కి సంబంధించి అంటే ఏ బ్లడ్ గ్రూపు ఏంటి అన్న ఒక విషయాలతో అయితే ఇక్కడ మీరు స్పష్టంగా గమనించవచ్చు. ఇక్కడ క్యూఆర్ కోడ్ అనేది ప్రతి బ్యాగ్కి అమర్చడం జరుగుతూ ఉంటుంది. అలా అమర్చిందంటే అంటే కన్ఫ్యూజ్ అవ్వకుండా అనమాట, ఏ బ్లడ్ గ్రూపు ఏంటి అనేది కన్ఫ్యూజ్ అవ్వకుండా ఈ విధంగా అయితే చేయడం జరుగుతూ ఉంటుంది. దీని తర్వాత ఏ విధంగా బ్లడ్ తీస్తారు ఏంటి అనేది మీకు ఆల్రెడీ నేను చూపిస్తాను. ఇక్కడ మీరు గమనించినట్లయితే ఆల్రెడీ బ్లడ్ అనేది ఇస్తూ ఉన్నారు. మీరు గమనించినట్లయితే చూడండి, ఒక నాడి అంటారు కదా, అట్లా నాడిలో అయితే పిన్ని ఇన్సర్ట్ చేయడం జరుగుతూ ఉంటుంది. అలా ఇన్సర్ట్ చేసిన తర్వాత బ్లడ్ అనేది ఆ విధంగా లోడ్ అవుతూ ఉంటుంది. ఇక్కడ హ్యాండ్ చూసినట్లయితే ఈ విధంగా ప్రెస్ చేయడం వలన బ్లడ్ అనేది మూవ్ అవ్వడానికి హెల్ప్ అవుతుంది అనమాట. అదేవిధంగా స్ట్రెస్ కూడా లేక అంటే ఎవరైతే బ్లడ్ ఇచ్చే వాళ్ళు ఉంటారో వాళ్ళు కొంచెం ప్యానిక్ అవ్వడం జరుగుతుంది అలా బ్లడ్ రావడం అప్పుడు. అలా ప్యానిక్ అవ్వకుండా ఆ స్ట్రెస్ బాల్ మీ అందరికీ తెలుసు కదా, ఆ స్ట్రెస్ బాల్ అనేది ఈ విధంగా ప్రెస్ చేయడం వల్ల కూడా ఆ స్ట్రెస్ అనేది కొంచెం తగ్గుతుంది అని చెప్పని నేనైతే అనుకుంటున్నాను. మామూలుగా ఇక్కడ చూసినట్లయితే ఇద్దండి మీకు చూపిస్తాను నేను. ఈ విధంగా అయితే ఫస్ట్ చెక్ చేసుకుంటూ ఉంటారు. చెక్ చేసుకున్న తర్వాత ఫస్ట్ ఇందాక చెప్పినట్టుగా నాడి అనేది చూసుకుంటే నరం చూసుకుంటారనమాట. కరెక్ట్ నరం అనేది చూసుకుంటారు. ఆ నరం చూసిన తర్వాత ఆ ఇంజెక్షన్ అనేది ఫ్రెష్ ఇంజెక్షన్ అనేది ఇన్సర్ట్ చేయడం జరుగుతుంది. ఇక్కడ మీరు చూసినట్లయితే ఈ విధంగా అయితే చేస్తూ ఉంటారు. చూడండి, నేను మీకు చూపిస్తూ ఉన్నాను.
ఈ విధంగా అయితే చేస్తూ ఉంటారు. ప్రతి ఒక్కరూ కూడా బ్లడ్ ఇవ్వడానికి ఇప్పటి తరంలో ముందుకు రావడానికి అయితే ఎంతో మంది అయితే ఉత్సాహం చూపిస్తున్నారని మనం చెప్పుకోవచ్చు. ఎంతో మంది అంటే ఒకరి బ్లడ్ అనేది ముగ్గురు ప్రాణాలని కాపాడుతుంది అని చెప్పి ప్రతి ఒక్కరికి తెలుసు. అదేవిధంగా ఇప్పుడు టెక్నాలజీ పెరిగిపోయిన విధంగా ఒక్క బ్లడ్లోనే ప్లాస్మా, అదేవిధంగా ప్లేట్లెట్స్ కూడా సపరేట్ చేయడం వల్ల ఎంతో మంది ప్రాణాలు కూడా కాపాడిన వాళ్ళు అవుతూ ఉన్నారు. ఒక్కసారి బ్లడ్ ఇవ్వడం వల్ల కూడా బ్లడ్ అనేది మామూలుగా మనం ఎప్పుడైనా ఇవ్వచ్చు. అదే కాకుండా ఎంతో మంది ప్రాణాలను కూడా కాపాడొచ్చు. ఇప్పుడు సడన్గా ఏదైనా యాక్సిడెంట్ అయిందనుకోండి, బ్లడ్ దొరకడం అనేది చాలా కష్టంగా ఉండేది ఇది వరకు. ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే ఇలాంటి రెడ్ క్రాస్ సొసైటీల వల్ల అయితే వెంట వెంటనే కూడా బ్లడ్ అనేది ఇమీడియట్గా దొరకడం, వాళ్ళ ప్రాణాలని సేవ్ చేయడం అనేది ఎంతో ఈజీ అయిపోయిందని మనం చెప్పుకోవచ్చు. ఈ క్రెడిట్ అంతా కూడా ఇప్పుడు బ్లడ్ ఎవరైతే ఇస్తూ ఉన్నారో వాళ్ళకి ఈ క్రెడిట్ అంతా కూడా వెళుతుందని మనం చెప్పుకోవచ్చు. సో ఇక్కడైతే మనతో బ్లడ్ ఇచ్చే పర్సన్స్ అయితే మనతోనే ఉన్నారు. అసలు వాళ్ళకి ఆ మోటివేషన్ అనేది ఏ విధంగా వచ్చింది ఏంటి అనేది మనం అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి, మీ పేరేంటి, ఎక్కడి నుంచి వస్తున్నారు?
మా నా పేరు ఇంటూరు నాగేశ్వరరావు.
ఓకే.
మా అబ్బాయి ప్రమా ప్రమాదవశాత్తు రెండు వేల ఇరవై ఒకటిలో చనిపోయారు.
అయ్యో.
అతని జ్ఞాపకార్థం ఏంటంటే ఎవ్రీ ఇయర్ జూన్ పదహారవ తేదీన మేము బ్లడ్ క్యాంప్ అనేది అరేంజ్ చేస్తూ ఏదో మా తెలిసిన ఫ్రెండ్స్ని రిలేటివ్స్ని పిలిచి చేస్తూ ఉంటాం. అలాగే ఏదో మా జనాలకి ఏదో మా మా సహాయం ఈ విధంగా చేద్దామని మా పిల్లాడి జ్ఞాపకార్థం చేసుకుంటూ ఉంటాము.
ఓకే.
ఎవ్రీ ఇయర్ మినిమం ఒక టెన్ మెంబర్స్ ఇస్తుంటాం. ఫస్ట్ ఇయర్ అయితే థర్టీ మెంబర్స్ దాకా డొనేషన్ చేసాం.
ఓకే.
ఇది ఫిఫ్త్ టైం ఇస్తున్నాము.
ఫిఫ్త్ టైం ఇస్తున్నారు.
అంటే మాది ట్వంటీ ఇరవై రెండోసారి నేను బ్లడ్ డొనేషన్ చేస్తున్నాను.
ఓకే.
మా బాబు జ్ఞాపకార్థం ఇది ఐదోసారి మేము ఇట్లా చేస్తున్నాము.
ఓకే.
మా మిస్సెస్ గారు
అంటే అంటే అడుగుతున్నందుకు సారీ సార్, అప్పుడు బ్లడ్ దొరకక చనిపోవడం జరిగిందా?
లేదు మేడం, స్విమ్మింగ్ చేస్తున్నాడు, బావిలో ప్రమాదవశాత్తు చనిపోయాడు.
ఓకే.
కానీ ఏదో మనం ఇదైతే నలుగురికి ఉపయోగపడుతుందని ప్రతి సంవత్సరం చేస్తూ ఉన్నాం.
ఓకే.
అది మేడం.
అంటే బ్లడ్ ఇచ్చేటప్పుడు ఎవరికైనా కొంచెం అంటే టెన్షన్గా అలా అనిపిస్తుంది కదా, మీకు ఏ విధంగా అనిపిస్తుంది?
ఇలాగ మాకేం ఉండదు మేడం, బాగానే ఉంటుంది.
ఓకే, బాగానే ఉంటుంది. అంటే ఒక పక్క మనిషికి హెల్ప్ చేయాలని ఒక ఆలోచన దృఢంగా ఉంది కాబట్టి అలా ఏం అనిపించదా మీకు?
అంతే మేడం, మేము అది ఆ విధంగా చేయాలనుకున్నాను, చేస్తున్నాను మేడం.
ఓకే.
మా మిస్సెస్ కూడా ఇస్తుంది, మేము ఇస్తాం. మా అల్లుళ్ళు వాళ్ళు కూడా వస్తున్నారు, మా ఫ్రెండ్స్ అందరిని పిలిచి ఇస్తాం.
ఓకే. అంటే మీరే కాకుండా మీ ఫ్రెండ్స్ చేత కూడా ఈ విధంగా బ్లడ్ ఇప్పించడానికి మోటివేట్ చేస్తూ ఉన్నారు. ఓకే సార్, చాలా గ్రేట్ సార్ అసలు. ఇంకా ఇంకొంతమంది మనతో ఉన్నారు, వారిని అడిగి కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పిన విషయం అయితే నాకు అసలు మైండ్ బ్లాక్ అయిపోయింది. అంటే వాళ్ళ కొడుకు యొక్క జ్ఞాపకార్థంగా అయితే నలుగురికి ఉపయోగపడాలి, ఇంకెవరికి అలా కాకూడదు అన్న ఒక ఉద్దేశంతో అయితే ఇస్తున్నాను జ్ఞాపకార్థంగానైతే చెప్పడం అయితే నాకు నిజంగా కళ్ళలో నీళ్ళు వచ్చాయి. ఇంకా ఇంకొంతమంది మనతో ఉన్నారు, వారిని అడిగి కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నార్మల్గా బ్లడ్ ఇచ్చే వాళ్ళ చేత మాట్లాడించకూడదు, కానీ అసలు మామూలుగా అంటే వాళ్ళు ఏ విధంగా ఫీల్ అవుతున్నారు, ఇంకొంతమంది ఇంకొక నలుగురు వీళ్ళందరినీ చూసి ఇన్స్పైర్డ్గా ఫీల్ అయ్యి బ్లడ్ ఇవ్వడానికి రావాలి అని చేసి నేను ఒక చిన్న ప్రయత్నం మాత్రమే.
పర్లా పర్లా మాట్లాడు.
సార్ చెప్పండి సార్, మీ పేరేంటి, ఎక్కడి నుంచి వస్తున్నారు?
కావలి మేడం, హజరత్ నాయుడు నా పేరు. కావలి టౌన్లోనే ఉండేది.
సార్ మీరు ఈ విధంగా ఎన్ని సంవత్సరాల నుంచి బ్లడ్ ఇస్తూ ఉన్నారు? ఇదే ఫస్ట్ టైమా?
లేదు మేము చాలా సార్లు పది సార్లు దాకా ఇచ్చాండు.
మీకు ఏ విధంగా అనిపిస్తుంది సార్, మీ మోటివేషన్ అనేది ఏ విధంగా వచ్చింది ఇన్నిసార్లు బ్లడ్ ఇవ్వడానికి?
ఏవో మంచి మంచి ప్రోగ్రాము, ఎవడు మళ్ళీ వస్తూ ఉండే ఏముందాడ ఇస్తే మంచిది, ఇంకొకరికి ఉపయోగపడుద్ది, మనకి ఎప్పుడైనా అవసరమైనా కూడా. దేవుడు మంచి చేయాలా, ఇవ్వాలమ్మా, దేనికైనా ఇవ్వాలా. అది బ్లడ్ ఇవ్వడం అనేది ఏమన్నా దేవుడు పుట్టించింది, మళ్ళీ వస్తూ ఉంటుంది. మూడు నెలలు నాలుగు నెలలకు ఇవ్వాలా. ఏ ప్రోగ్రామ్ ఉన్నా కూడా ఇల్లు ఇస్తుంటాను నేను. మా ఫ్రెండ్ కోసం ఎప్పుడు వస్తుంటా ప్రతి సంవత్సరం ఆయన కోసం. ఇంకేదైనా ఉన్న ప్రోగ్రామ్స్ ఎవరైనా పెట్టినా పోయి సొంతగా ఇస్తుంటా పోయి వెళ్ళి.
అంటే చాలా చోట్ల బెడ్ బ్లడ్ క్యాంప్స్ అనేవి జరుగుతూ ఉంటాయి కదా, ఆ క్యాంప్స్ అన్నిట్లో కూడా మీరు పాల్గొంటారా?
అయ్యే ఇబ్బంది పాల్గొంటాను. ఎక్కడ అంటే మూడు నెలల తర్వాత, అంటే మూడు నెలల దాకా ఇవ్వకూడదు అని అంటారు. ఆ తర్వాత ఏదైనా ప్రోగ్రామ్ ఉన్నా కూడా వెళ్ళి ఇచ్చి వస్తుంటాను.
అంటే మీరైతే చాలా సింపుల్గా చెప్పడం జరిగింది, దేవుడు ఇచ్చిందే కానీ మామూలుగా ఎవరికి కూడా అంత సింపుల్గా ఇవ్వరు బ్లడ్ అనేది. కానీ ఈరోజు చూసుకున్నట్లయితే మీరు ఎంతో సింపుల్గా చెప్పిన అది చాలా పెద్ద మాట అనమాట. సో చూస్తున్నారు కదండి, ఈ విధంగా అయితే ఇన్స్పైర్డ్ అయ్యి ప్రతి ఒక్కరూ కూడా బ్లడ్ ఇవ్వడానికి ముందుకొచ్చి ఇంకొకరు ముగ్గురు ప్రాణాలని కాపాడుకోవాల్సిందిగా CMD NEWS బృందం నుంచి అయితే కోరుకుంటూ ఉన్నాము. కెమెరామ్యాన్ సూర్యతోటి కామాక్షి, రెడ్ క్రాస్ సొసైటీ నుంచి కావలి.
Devi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Battina Narendrababu, M B B S, M S, general and laparoscopic surgeon.
మా హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు: లాప్రోస్కోపిక్ ద్వారా అపెండిసెక్టమీ, ఇరవై నాలుగు గంటల కడుపు నొప్పికి చికిత్స,
హెర్నియా మరియు పిత్తాశయంలో రాళ్లు తీయబడును.
డెంగ్యూ, మలేరియా, టైఫాయిడ్, వాంతులు, విరోచనాలు మరియు అన్ని రకాల జనరల్ కేసులకు వైద్యం చేయబడును.
పేగు రంధ్రం పడుట, పేగు మెలికపడుట, పేగుపూత, వరిబీజం, హెర్నియా, నరాలు ఉబ్బడం, హైడ్రోసిల్, థైరాయిడ్ ఆపరేషన్లు చేయబడును.
పైల్స్, మొలలు, ఫిషర్, లూటీ, లైపోమా, కొవ్వుగడ్డలు వీటికి చికిత్స చేయబడును.
కడుపులో పేగుపూతకు ఎండోస్కోపిక్ చేయబడును.
శరీరంలో ఇతర కురుపులకు వైద్యం చేయబడును.
అన్ని రకాల పాయిజన్ కేసులు చూడబడును.
పాముకాటు, తేలుకాటుకు ప్రత్యేక వైద్యం. మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali.
Phone numbers nine three nine eight double six five six seven six మరియు zero eight six two six two four five one six.